శనీశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు అయ్యలూరి శ్రీరామమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ ఆలయం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. ఈ శనీశ్వర స్వామి ఆలయ చరిత్ర ఏంటి సార్, దాని గురించి చెప్తారా మీరు?
మందేశ్వర క్షేత్రవాసం శ్రీమన్మందేశ సంజ్ఞకం పార్వతీ సహితం దేవం శనిపీడా నివారకం గౌతమ్యాః దక్షిణే తీరే సూర్యకుండ సమీపగః భక్తాభీష్టప్రదం దేవం నిత్యతైలాభిషేచనం. పూర్వకాలంలో ఇదంతా మహారణ్యంగా ఉండేటప్పుడు కొన్ని యుగాల క్రితం అశ్వతుడు పిప్పలుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసులు ఇద్దరు కూడా ఇక్కడ ఉండేటువంటి తపోములకి యజ్ఞ యాగాదులకి వాటికి భంగం చేస్తూ ఉండేవారు. ఉత్తరంగా ఒక మైలు దూరంలో బ్రహ్మయజ్ఞం చేశాడు. అక్కడ బ్రహ్మగుండాలు ఉన్నాయి. దానికి ధాతపురము అని పేరు, బ్రహ్మపురం. అక్కడ మకా ఉన్నాడు బ్రహ్మయజ్ఞం చేస్తూ. ఇప్పుడు దాన్ని తాతపూడి అంటారు. అవతల ఒడ్డున ఉంది. తాత అనగా బ్రహ్మ. కొన్ని యుగాలైంది. ఆ ఊరికి ఈ ఊరికి మయంగా లంక ఉంది. ఆ లంకలో ఉన్నాయి బ్రహ్మయజ్ఞం అంటే హోమగుండాలు. పూర్వం ఈ ఊరు కూడా లంకలో ఉండేది. అప్పుడు పంటలు లేవు, డబ్బు లేదు, అభిషేకం లేదు, ఎవరు వచ్చేవారు కాదు. ప్రపంచంలో ఎక్కడ ఏమీ లేదు. వర్షాధారం పంటలు ఏం పండివి కాదు. తూర్పుగా ఒక మైళ్ళ దూరంలో సూర్యుడు యజ్ఞం చేశాడు. అక్కడ సూర్యగుండాలు ఉన్నాయి. ఈ యజ్ఞయాగాదులకి ఉండేటువంటి మహర్షులకి, యజ్ఞయాగాదులు చేయించే వాళ్ళకి, వీళ్ళందరికీ తపోభంగాలు యజ్ఞ విఘ్నాలు అవి చేస్తూ ఉంటే అశ్వతుడు పిప్పలుడు అనే రాక్షసులు, ఆ రాక్షసుల్ని ఇక్కడ శని సంహారం చేశాడు. సూర్యకుమారుడు శని, సూర్యకుమారుడే యమధర్మరాజు. సూర్యుడు నవగ్రహముల్లో వాడే, సూర్యకుమారుడైనటువంటి శని నవగ్రహముల్లో వాడే, సూర్యకుమారుడే యమధర్మరాజు. దక్షిణ దిక్కు అధిపతి, అష్టదిక్పాలకుల్లో వాడు యముడు. అప్పుడు శనికి బ్రహ్మహత్యా దోషం పట్టింది. దేవతలు రాక్షసులు అప్పచెల్లుళ్ళు పిల్లలు. కశ్యప మహర్షి బ్రాహ్మణుడు, ఆయనకి ఎనమండుగురు భార్యలు ఉన్నారు. ఒక భార్యకి దేవతలు, ఒక భార్యకి రాక్షసులు, ఒక భార్యకి అష్టమహానాగులు, ఒక భార్యకి సూర్యుడు రథసారథి, ఒక భార్యకి గరుత్మంతుడు, ఒక భార్యకి వృక్షములు చెట్లు చేమలు, ఒక భార్యకి పర్వతములు రాళ్ళు రప్పలు, ఇలా ఒకళ్ళు ఒక్కో భార్యకి జన్మించారు. అందులో దేవతలు ఒక భార్యకి, రాక్షసులు ఒక భార్యకి జన్మించారు. దితి అదితి అనేటువంటి వాళ్ళకి దితి వల్ల దైత్యులు, అదితి వల్ల ఆదిత్యులు జన్మించారు. కశ్యపుడు బ్రాహ్మణుడు కనుక ఆయన వల్ల జన్మించారు కనుక రాక్షసులు కూడా బ్రహ్మజాతిలో వాళ్ళే.
శ్రీరాముడు రావణ సంహారం చేసి బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. రామలింగేశ్వరుడు రామేశ్వరం దక్షిణాన్ని ఉంది మద్రాసు దగ్గర, దాన్ని సేతుబద్ధేతు రామేశం అంటారు. సేతువు కట్టిన చోట ఉంది సముద్రం ఒడ్డుని. శని ఇక్కడ అశ్వత్థుడు పిప్పలుడు అనే రాక్షసుల్ని శని సంహారం చేసి శని బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఇక్కడ ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేసి తన యొక్క బ్రహ్మహత్యా దోషం వదలగొట్టుకుని శనికి ప్రీతికరమైన నువ్వుల నూనె అభిషేకం, నువ్వులు బెల్లం కలిపి తిలపిష్ట నివేదన, దాన్నే తైలాభిషేకం అంటారు. ఎవరైతే చేస్తారో వాళ్ళకి శని వల్ల కలిగేటువంటి బాధలు పోవుగాక అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు శని. అప్పటి నుంచి శనికి ప్రీతికరమైన వస్తువులతోటి శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. ఇక్కడ శనిని మందుడు అంటారు, శనివారాన్ని మందవారము అంటారు, శనిని మందగమనుడు అంటారు. శనికి 9 పర్యాయనామాలు ఉన్నాయి. కోణస్థ పింగళోపబృహు కృష్ణో రౌద్రాంత కోయమః సౌరి శనైశ్చరో మందః అశ్వత్థ పిప్పలా దేవ సంస్థుత అని. మందుడనే నామాంతరం శనికే ఉంది గనక ఆయన్ని మందేశ్వరుడు అంటారు. ఆ దేవుడి గురించా పేరు గ్రామానికి మందేశ్వరుడు, మందపల్లి. భారతదేశంలో ఇదొక్కటే శని ప్రతిష్ఠ చేసిన శివలింగం, పురాతనమైంది, కొన్ని యుగాల నాటిది దేవతా ప్రతిష్ఠ. ప్రతి ఊళ్ళోనూ శివాలయం ఉంది. శివాలయం లేని ఊళ్ళో భోంచేయకూడదు. అందుచేత వెలసిందో, దేవతలు ప్రతిష్ఠ చేసిందో, మహారాజులు ప్రతిష్ఠ చేసిందో, మానవులు ప్రతిష్ఠిందో ఏదో ఒక శివలింగం ఉంది. శివుని యొక్క శక్తే పార్వతీదేవి. ఆ పార్వతీదేవి విష్ణువైంది, అదే కాళిక అయింది, అదే దుర్గ అయింది, అనేక రూపాలు ధరించింది. భగవంతుని యొక్క శక్తి అది. ఈశ్వరుడు ఆయన భార్య పార్వతీదేవి. రెండో ఆలయం. అశ్వత్థ పిప్పల సంహారం అయిన తర్వాత వాళ్ళ యజ్ఞాన్ని పూర్తి చేశారు. త్రియంబకాచలంలో పుట్టి గోదావరి నది రాజమండ్రి వచ్చింది. రాజమండ్రి నుంచి ఏడుగురు మహర్షులు 7 పాయలను తీసుకెళ్లారు. 7 పాయలు సముద్రంలో కలిసాయి. సప్తసాగర సంగమం అంటారు. కాకినాడ నుంచి అంతర్వేది వరకు 7 పాయలు ఉన్నాయి. మొట్టమొదటి పాయ చొల్లంగిలో కలిసింది.
చొల్లంగి.
చొల్లంగి తీర్థం, చొల్లంగి అమావాస్య, లక్షల కొలిది స్నానం చేస్తారు అక్కడ, పెద్ద తీర్థం అది. ఏడో పాయ అంతర్వేదిలో కలిసింది.
అంతర్వేది.
అక్కడ లక్షల మీద స్నానం చేస్తారు. దశమి రోజు కళ్యాణం, ఏకాదశి నాడు తీర్థం, మధ్యాహ్నం రథయాత్ర. సప్త మహర్షుల్లో వాడే గౌతముడు.
గౌతముడు ఈ హోమగుండాలు ఎప్పటికీ ఆరకపోతే గౌతముడు గోదావరిని యజ్ఞగుండాల మీదుగా తీసుకెళ్ళాడు.
అందుకే దీన్ని గౌతమి పాయ అని.
బ్రహ్మగుండాలు ఉత్తరంగా 1 మైలు దూరంలో ఉన్నాయి.
ఓకే అండి.
శనేశ్వరుడికి ఏరుగుండా తూర్పుగా 1 మైలు దూరంలో సూర్యగుండాలు ఉన్నాయి. పర్వదినాల్లో చాలామంది ఆ గుండాల దగ్గర స్నానం చేస్తారు. అదంతా లంక. పూర్వం ఈ ఊరు లంకలో ఉండేది. అప్పుడు ఎవరో వచ్చేవారు కాదు. బ్రిటిష్ వాడి టైంలో ఆనకట్టు కట్టాడు, కాలువలు ఇచ్చాడు. తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి సస్యశ్యామలం అయిపోయింది, కోట్లు కొలది ఆదాయం అయిపోయింది కాలువల వల్ల. ఈ ప్రాజెక్టు చూసి ఎక్కడ పడితే అక్కడ ప్రాజెక్టులు కట్టేసి మంచినీరు అంతా కాలువల కింద ఉపయోగించుకుని వేల కొలది ఎకరాలు పండిస్తే కోట్ల కొలది ఆదాయం లక్షల మీద జనం పోతున్నారు. ఇంత ఆదాయానికి కారణం ఈ కాలువలే. శనికి ప్రీతికైన రోజు శనివారం కనుక ప్రతి శనివారము 100, 200, 300, 400 తైలాభిషేకాలు అవుతాయండి ఇక్కడ. ప్రతిరోజు 5-10 తైలాభిషేకాలు అవుతాయి. త్రయోదశి తిథి శనివారం నాడు వస్తే శని త్రయోదశి, శనివారము త్రయోదశి కలిసిన రోజు పర్వదినం. అవేళ్లే తీర్థం ఉండి ఇక్కడ. 4 మాసాలకే 2 సార్లు కలుస్తుంది.
ఓకే అండి. ఓకే.
పౌర్ణమి ముందు అమావాస్య ముందు. కిందటి నెల 17వ తారీఖు పౌర్ణందో 33, 31వ తారీఖు అమావాస్య ముందు కలిసింది. పౌర్ణమి ముందు అమావాస్య ముందు 4 మాసాలకి 2 సార్లు కలుస్తుంది. పౌర్ణమి ముందు 10,000 తైలాభిషేకాలు అవుతాయి. అమావాస్య ముందు 20,000 తైలాభిషేకాలు అవుతాయి. ఈ ఆవరణ అంతా నిండిపోద్ది.
సరిపోదండి ఇది.
గుడెంకాల కొబ్బరి తోట అంతా నిండిపోద్ది.
అబ్బో!
క్యూలోంచి రావాలి 3 లైన్లు. గోడపేట తొట్టులో పోయాలి, రేకులో కూడా పోస్తారు. గోడపేట తొట్టులో పోసి మండపంలోంచి దర్శనం.
డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తుందండి?
మండపంలో ఇస్తారు పాదుకులు, లైన్లో పోవడమే ఏం లేదు.
ఓకే.
ఆ బయట పోసిన నూనె రోపటి తొట్టులోకి వస్తుంది. ఇప్పుడు రోపటి పోస్తారు తొట్టులో. ఆ తొట్టులో పోసిన నూనె వెళ్ళే శనిహెణ్ణెత్తే పడుతుంది ధారాపాత్రలోంచి. ఆ నూనె పడ్డమే తైలాభిషేకం. ఆయనే శనేశ్వరుడు. శని ప్రతిష్ఠ చేసిన శివలింగం. ఈశ్వరుడు ఆయన భార్య పార్వతీదేవి. బ్రహ్మ యజ్ఞాన్ని పూర్తి చేసి ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. మూడో ఆలయం బ్రహ్మేశ్వరుడు, బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు. తర్వాత కర్కోటకుడనే సర్పరాజు ఇక్కడ తపస్సు చేసేవాడు, అష్టమహానాగుల్లో వాడు. వాడే నలమహారాజును గడిచాడు. శని పట్టుకుని రాజ్యం బట్టి అరణ్యాలు పోయి పోయాడు. వాడికి ఉపకారం కోరసాడు.
ఓకే అండి. ఓకే.
తర్వాత మళ్ళా రాజ్యం అది వచ్చింది. అప్పుడు ఆ శని ప్రతిష్ఠ చేసి శనేశ్వరుని ప్రతిష్ఠ చేశాడు. తమిళనాడులో ఉంది తిరునల్లార్, పాండిచ్చేరి స్టేట్లో ఉంది.
అవునండి. తిరునల్లార్.
నలమహారాజు ప్రతిష్ఠ చేసిన శని విగ్రహం.
తిరునల్లార్.
విగ్రహంలాగా ఉండదు, ఏదో ఒక బలలా ఉంటుంది అంతే. అక్కడే తైలాభిషేకం ఆయనకే. కర్కోటకుడు సర్పరాజు ప్రతిష్ఠ చేశాడు ఈశ్వరలింగాన్ని. నాలుగో ఆలయం నాగేశ్వరుడు, స్ఫటికలింగం. శివలింగం పైన సర్పం ఉంది, తర్వాత ఐదోది విష్ణాలయం, వేణుగోపాలస్వామి. మొత్తం ఇక్కడ 5 ఆలయాలు ఉన్నాయి.
ఓకే.
5 ఆలయాలు ఒకే లైన్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ మొట్టమొదటి ఆయన ఈయనే మందేశ్వరుడు, శనేశ్వరుడు. శని ప్రతిష్ఠ చేసిన శివలింగం, ఆయనకే తైలాభిషేకం.
హ్మ్.
శని త్రయోదశి నాడు ఇదంతా నూనె అయిపోద్ది.
హ్మ్.
ఆయన చేత ఇప్పుడు పాత బట్టలు తెచ్చుకుంటారు.
హ్మ్.
ఈ నూనె బట్టలతో ఎందుకని పాత బట్టలు తెచ్చుకుని వాటితో స్నానం చేసి తడి బట్టలతో వచ్చి అభిషేకం చేయించుకుని, అభిషేకం అయిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు స్నానం చేసి పొడి బట్టలు పాత బట్టలు వదిలేసి పోతున్నారు.
హ్మ్. ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు నూనె అయిపోద్ది, ఇదంతా నూనె.
హ్మ్.
శనిత్రయోదశి అన్ని వేల అభిషేకాలు అవుతున్నాయి ఇప్పుడు.
అందుకోసం ఆ!
ఆ బట్టలు వదిలేస్తున్నారు.
అంటే బట్టలు వదిలేయాలని అదేమన్నా ఆచారం ఉందండి ఇక్కడ?
ఆ బట్టలతో పాటు పాత చెప్పులు కూడా వదిలేస్తున్నారు.
<chuckles> అలా కాదండి. బట్టలు వదిలేయాలని ఆచారం ఏమైనా ఉందా ఫస్ట్ నుంచి?
పూర్వం నుంచి వదిలేస్తున్నారు. ఇప్పుడు నూనె అవుతుందని చెప్పి నూనె బట్టలు ఎందుకని చెప్పి ఇక్కడ వదిలేపెడుతున్నారు.
ఆ! ఆ! హ్మ్. అంతే. హ్మ్.
మళ్ళీ ఎవడు రుద్దుతాడు అవన్నీ?
అంతే.
ఇదంతా నూనెతో ఉంటుంది. దీపాలు పెట్టిన నూనె వేల కొలిదే అభిషేకాలు అయితే నూనె ఎక్కడవుతుంది?
ఓకే. అంతేగాని ఆచారం ప్రకారం ఏమన్నా బట్టలు వదిలేయాలని ఏం లేదు.
నువ్వులు నూనె ఇదంతా ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
ఈ నూనె అయిపోయిన బట్టలు ఎందుకని చెప్పి ఇంకా ఏకంగా పాత బట్టలు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు పాత బట్టలతోటి ఆ కట్టుకుని వదిలేసే బట్టలు కట్టుకుని వాటితో స్నానం చేసి వచ్చి అభిషేకం చేయించుకుని తడి బట్టలతోటి మళ్ళీ వెళ్ళిపోవడం మళ్ళీ స్నానం చేసేసి పొడి బట్టలు కట్టుకుని పాత బట్టలు వదిలేసి పోతున్నారు.
ఓకే. హ్మ్. అభిషేకం చేయించుకొని. హ్మ్. హ్మ్. హ్మ్.
అదో ఆచారం అయిపోయింది ఇప్పుడు, అంతే.
హ్మ్. హ్మ్. అంతే అండి.
అది ఇప్పుడు డబ్బులు పెరిగాయి.
హ్మ్. అంటే స్వామి అంటే అంటే ఒక అపోహ ఉంది టెంపుల్ మీద. అంటే కేవలం శని దేవుడు అంటే జాతకంలో శని ఉన్నప్పుడు మాత్రమే, శని బాధలు ఉన్నప్పుడు మాత్రమే టెంపుల్‌కి రావాలి.
ఈశ్వరుడికి శివలింగానికి అభిషేకం చేస్తే నవగ్రహములు, అష్టదిక్పాలకులు, లోకాలు అన్ని దోషాలు పోతాయి.
హ్మ్. హ్మ్.
శివుడు అధీనంలో ఉన్నాయి.
నార్మల్ టైంలో కూడా రావచ్చండి ఇక్కడికి?
శివుడు ఆధీనంలో ఉన్నాయి నవగ్రహములు, అష్టదిక్పాలకులు, వీళ్ళందరూ లోకాలు అవన్నీ శివుడు ఆధీనంలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
పంచభూతముల వల్ల జన్మించాం మనం.
హ్మ్.
పంచభూతములో కలిసిపోతాం మళ్ళా.
హ్మ్.
ఈ పంచభూతములే శివుడు ఆధీనంలో ఉన్నాయి.
హ్మ్.
<laughs> ఇంకా శివుడికి మించింది ఏం లేదు. అపోహలు గట్టా ఏమొద్దు.
రావచ్చు. రావచ్చు రెగ్యులర్‌గా.
శివలింగానికి అభిషేకం చేస్తే ఏ దోషమో పోతే ఇక్కడ శివలింగమే.
హ్మ్.
ఇక్కడైతే నూనె పోయడమే, మిగతా చోట్ల అయితే నీళ్లు పాలు పోయడం.
హ్మ్.
ఏ అభిషేకం ఏదో ఒకటి చేయాలి కదా, ఏ అభిషేకం చేయడమే.
హ్మ్. హ్మ్.
శివలింగం అంటే శివలింగం మీద ఏది పోసినా ఉండదు, జారిపోద్ది.
హ్మ్. హ్మ్.
అలాగే ఐశ్వర్యం వచ్చినా దరిద్రం వచ్చినా అలా జారిపోద్ది సుమా, శాశ్వతంగా ఉండదంటాడు శివుడు.
హ్మ్. హ్మ్.
శివుడు యొక్క గొప్పతనం అది.
శివుడు. హ్మ్.